హాయ్ అండి, ఈరోజు అయితే నేను మా పిల్లల కోసమని టిఫిన్ చేస్తున్నా. అలాగే పూరికైతే పిండి కలిపేసి పెట్టేసిన. ఇది నూనె వేసుకోలేదనమాట. నేను నూనె వేయకుండా ఉప్పు నీళ్ళు వేసి పిసికేసి పెట్టిన. ఇట్లా బాగా నూనె వేస్తే పూరికి పట్టుకుంటుందని నూనె వేయలేదు. అలాగే ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టి పెట్టేసిన, వేడిగున్నాయి. ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టిన. అలాగే పచ్చి బఠానీ నిన్న నైటే నానబెట్టిన. నేను నైట్ అయితే కుక్కర్లో వేసి మెత్తగా అయిపోతాయి అనేసి నిన్న నైటే నానబెట్టినాను. నేను కుర్మా అలాగే పూరి చేస్తున్నా మా పిల్లల కోసమని ఈరోజు స్పెషల్గా. ఇప్పుడైతే నేను అన్నీ ఉడకబెట్టి పెట్టేసిన. ఇవైతే ఆలుగడ్డలు ఒలిసేస్తా. అలాగే క్యారెట్ కూడా ఉంది, ఒకవేళ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను క్యారెట్ కూడా వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఆలుగడ్డలు ఒలుస్తున్నా. కుక్కర్లో వేసేసిన, అందుకే తొందరగా అయిపోయినాయి. అలాగే టీ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఒలిసేసిన, ఆలుగడ్డలు కోస్తున్నా. చిన్నగా ఉంటే బాగుండవు, లావు ఉండాలి, అందుకే లావు వస్తున్నా ఆలుగడ్డలు. నేనైతే గ్యాస్ ఆన్ చేసిన, కుర్మా చేస్తున్నా ఇప్పుడు.
ఆలు కుర్మా కదమ్మా.
అలాగే బఠానీ అయితే నేను నైట్ నానబెట్టినా అని చెప్పిన కదా, ఒకసారి కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసిన. అలాగే క్యారెట్ కూడా, అలాగే టమోటా రెండు కడిగేసి అన్నీ పెట్టేసిన. అలాగే తాలింపుకి అయితే ఉల్లిగడ్డ. అలాగే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడిగానే అలాగే ఆయిల్ అయితే వేడైంది. అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసి, అలాగే ఉల్లిగడ్డ వేసేసిన, అలాగే టమోటా. ఇప్పుడైతే క్యారెట్ కోస్తా. అలాగే పచ్చి బఠానీ వేస్తా. ఆలు ఉడికిపోయింది కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు అనమాట. అందుకని కొంచెం మగ్గబెట్టడానికి ముందుగానే పచ్చి బఠానీ వేస్తున్నా.
అలాగే క్యారెట్. కుర్మా కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం ఆలుగడ్డ ఇవన్నీ వేసేసరికి ఆయిలే కానీ రాదు, అందుకే ఆయిల్ ఎక్కువ వేసేసిన. పసుపు, అలాగే కారం. లావు వేస్తున్నా నేను. ఇవైతే ఒక 5 నిమిషాలు మగ్గిస్తా సిమ్లో పెట్టేసి. 5 నిమిషాలు అయితే అయ్యింది. కొన్ని నీళ్ళు వేసేస్తా బఠానీ మగ్గడానికి, అలాగే మనకు గ్రేవీ కోసం కూడా. అంతకంటే ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒక 5 నిమిషాలు పెట్టేస్తా. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొన్ని తగినన్ని నీళ్ళు వేసేస్తాను నేను. ఒక గ్లాస్ నిండా వేసిన. ఇవైతే కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఆలుగడ్డ వేస్తా. కుర్మాకైతే నీళ్ళు పోసేసిన, ఆల్రెడీ ఉడుకుతున్నాయి. నేను టీ కూడా వేడి చేసుకున్నా, టీ కూడా తాగుతున్నా. కొంచెం చిన్న చిన్న గుండ్లు కూడా చేసేస్తా పూరి కోసం అని. ఈ విధంగా అన్నీ వేసేస్తా టీ తాగేసి. ఇంకా కుర్మా అయితే ఉడికింటుంది. కుర్మా కూడా చూద్దాము ఒకసారి. బాగా దగ్గరికి అయిపోయింది.
స్మెల్ సూపర్ వస్తుంది కదా.
ఇంకా నేనైతే ఇప్పుడు ఆలు వేస్తా. ఉడకబెట్టినవి ముందుగానే కట్ చేసి పెట్టిన ఆలు.
చిన్నగా ఉంటే బాగుండవు ఆలుగడ్డలు, అందుకని లావు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటాయి కుర్మాకి. అందుకని నేను వేసేసిన. ఇంకా అయితే ఇది మనకైతే ఇంకా 10 నిమిషాలు పడుతుంది. సిమ్లో పెట్టేసి మగ్గిస్తే బాగా ఉడుకుతుంది అనమాట. నేనైతే ఇతర పెట్టేసిన సిమ్లో అనమాట, మగ్గిపోతుందని. నేనైతే ఇప్పుడు పూరి కోసమని ఇతర సిమ్లో పెట్టేసినాను. కొంచెం తేమ ఉందనమాట బాణలిలో. తేమ వేడైనాక బాణలి నూనె పోస్తా. నేనైతే ఆయిల్ పోస్తున్నా పూరికి. అంత అయితే సిమ్లో పెట్టి వేడి చేస్తా. నూనె కొంచెం వేడి కావాలి నూనె, 10 నిమిషాలు అట్లా. ఒకసారి ఆలు కర్రీ అంటే కుర్మా ఒకసారి కలుపుకుందాము. పూరి అయ్యే లోపల మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. నేనైతే నూనె వేడ పెట్టేసిన.
నూనె వేడెక్క.
నూనె వేడెక్కే లోపలనే చాట కూడా పెట్టేసిన. ఇక్కడ అన్నీ కిందనే పెట్టేసుకొని తిక్కుతున్నా, ఎందుకంటే పిల్లలకి టైం అవుతుంది స్కూల్కి. చాటలు వేసేస్తా మొత్తం తిక్కినేటి వల్ల. నేనైతే ఇట్లా తిక్కేసి మొత్తం వేసేస్తున్నా చాటలో. అట్లా నూనె వేడయ్యే లోపల ఒక ఐదు ఆరన్నా తిక్కేస్తాను. ఇంకా అయితే మొత్తం తిక్కేసినాను, ఇంకా సగం ఉన్నాయన్నమాట. కొంచెం తిక్కేసినాను, పిల్లలకి టైం అవుతుంది అనేసి. నూనె కూడా సిమ్లోనే పెట్టినా, అలాగే వేడి కూడా బాగా అయిపోయింది. కానీ నేనైతే పూరి కాల్చడమే లేటు. ఒకసారి కుర్మా కూడా చూసేద్దాం. గ్రేవీ గ్రేవీగా సూపర్ అయిందిగా. కొత్తిమీర వేసి దింపేస్తున్నా. మనకి కుర్మా అయితే రెడీ అయిపోయింది.
కుర్మా అయితే రెడీ, దింపేసిన. పూరికి కూడా పెట్టేసిన గిన్నె. నూనె కూడా బాగా వేడైంది. పూరి ఇట్లా పొంగిందని మా పాప నవ్వుతుంది. తిక్కినేటి వల్ల ఇట్లనే కాల్చేస్తాను నేను. చూసారు కదా, ఆయిల్ అయితే అస్సలు వేయలేదనమాట. ఆయిల్ వేస్తే ఇట్లా పొంగదు మనకి, అందుకని ఆయిల్ వేయకుండా కలుపుకోవాలి పిండి. ఒక అర్ధ గంట నానాలి. మనకి బయట పూరి కంటే ఇంట్లోనే సూపర్ రెడీ అవుతుంది. ఇంకా ఇంకా తిక్కినేటి వల్ల ఇట్లనే కాల్చేస్తాను నేను పూరి. కూర అయితే రెడీ అయిపోయింది, మా పిల్లల కోసం చేసేసిన. ఇంకా కుర్మ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, కుర్మ కూడా అయిపోయింది మా పిల్లల కోసం అనేసి కుర్మ, అలాగే పూరి. ఇంకా పూరీలు అయితే ఉన్నాయి తిక్కేటివి, ఇంకా మా పిల్లల కోసం అని చేసేసినాను. ఇప్పుడు
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.